Hello viewers, welcome back to our channel Varma creations. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ప్రజెంట్ మేము ఊర్లో ఉన్నాము. సో దాని గురించి వీడియో తీయబోతున్నాము. ఇలా ఎర్లీ మార్నింగ్ అందరూ బర్రెల్ని కొట్టి తర్వాత అక్కడ పెండ అది తీసుకెళ్తారు. చూడండి వ్యూ అయితే ఎంత చాలా బాగుందో అసలు. ఈరోజు మేమైతే ఇక్కడ పత్తికి అదే చైన్కి వెళ్తున్నాము మేమందరం కలిసి. అంటే మా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. ఇది మా అన్నయ్య వాళ్ళ ట్రాక్టర్ హోమ్. ఇది బావి అన్నట్టు, కొన్ని వందల సంవత్సరాల నాటి బావి. దీంట్లో అన్ని బావిలో వాటర్ అయిపోయినా కూడా సమ్మర్ వచ్చినా ఈ బావిలో వాటర్ అయిపోవు. చాలామంది వచ్చి ఈ బావి నుంచి వాటర్ తీసుకెళ్తారు. ఇలా అయితే ఇది గోళం అన్నమాట. దీంట్లో వాటర్ నింపితే ఆవులు వచ్చి వాటర్ తాగుతాయి. గోళం అంటారు దీన్ని. ఇప్పుడైతే డ్రమ్ములు అవి ఇవి అన్నీ వచ్చాయి. అప్పట్లో అయితే ఇలా గోళాలే ఉండేవి. ఇది దుడ్డే, ఇంకా ఎద్దులు, ఇవన్నీ. విలేజ్ అసలు నేచర్ ఎంత బాగుంటుందంటే అసలు ఊర్లో ఉండడమే బెస్ట్. ఇది గడ్డి కట్టెలు అన్నమాట. ఇది మా విలేజ్ చెరువు. ఎంత బాగుంటుందంటే చెరువు చాలా బాగుంటుంది. ఆ వెదర్, నేచర్ అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. సో ఇది మర్రి చెట్టు చాలా ఇయర్స్ నుంచి ఉంది. ఈ చెరువు అయితే ఒక 90 ఎకరాస్ ఉంటుందంట, మా తాతయ్య వాళ్ళు చెప్పారన్నమాట. అలాగే మేము పత్తి చేను కూడా వెళ్ళామన్నట్టు. ఇది కాటన్ అంటారు, అదే కాటన్ పత్తి అంటారు. పూజలకి ఇంకా ఏమైనా డ్రెస్సెస్ అవి తయారు చేయాలన్నా కూడా కాటన్ యూజ్ చేస్తారు అన్నింటిలో. ఇటు మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ కాటన్ ఇంకా ప్యాడీ పండిస్తారన్నమాట. మొక్కజొన్న కూడా పండిస్తారు, కానీ ఎక్కువ మాత్రం కాటనే ఫార్మింగ్ చేస్తారు. సో ఇది పత్తి అన్నట్టు. ఈ స్టేజ్ అంటే ఏరుతారు ఇప్పుడు. ఇది పత్తి కాయలు అన్నమాట. కాయల నుంచి అది పువ్వు, పువ్వు నుంచి కాయలు వచ్చి దాని తర్వాత ఇట్లా పత్తిలాగా ఫామ్ అవుతుంది అది. సో లాస్ట్ స్టేజ్ అన్నట్టు. ఆల్రెడీ 2-3 సార్లు పత్తి ఏరేసి ఉంటారు. సో ఇది టేక్ పువ్వు కనిపిస్తుందా? జూమ్ చేసి చూపిస్తున్నాను. అది అంటే మనం టేకు పువ్వు అనేది బతుకమ్మకి యూజ్ చేస్తాము. ఇదేదో గ్రీనరీ బాగుంది కదా అని చెప్పి ఒక వీడియో తీసాను. ఇది ఒక పురాతనమైన బావి. అలాగే చింతకాయలు కూడా తెంపుకున్నాము, ఓనకాయలు. మా అక్క వాళ్ళ పాప ఇవ్వమంటే ఇవ్వ అంటుంది. ఇది మా దుడ్డే అన్నట్టు చిన్నది.
ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అసలు యానిమల్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అలాగే మా ఇంటి దగ్గర సోరకాయలు, బర్రె, దాన్ని వాళ్ళ మదర్, దీన్ని బర్రె అంటారు. సో అలా ఇది ఇలా అయితే వాటర్ వస్తాయి daily, Bhagiratha water, machine Bhagiratha బాగుంటాయి వాటర్, ఫ్రెష్గానే వస్తాయి. ఇలా కొంచెం ఇది పుదీనా, ఈ వాటర్ వల్ల వాటర్ ఇలా పుదీనా కొంచెం పెడితే చాలా ఎక్కువ అయ్యిందన్నమాట పుదీనా. లాస్ట్కి వస్తే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share and subscribe to Varma Creations. చాలామంది వీడియోస్ చూడ.